ఈనాడు పేపర్ అధ్యక్ష, తెలుగుదేశం పార్టీ పుట్టక మునుపు ఈనాడు పుట్టింది, మేము రాజకీయాలకు రాకమునుపు ఈనాడు పుట్టింది.
నేను కూర్చోండి
ఇది మీ మానస పుత్రిక, ఇది మీతోనే పుట్టింది, మీరే పుట్టించారు అవినీతి డబ్బులతో. ఆ విషయం మర్చిపోతే ఎట్లా? మీ పేపర్ కాదని ఎట్లంటారు మీరు? కానీ మీ పరిస్థితి చూస్తా ఉంటే మీ కన్వీనియన్స్ కోసం రాజకీయాలు రాస్తారు. అంటే మీ పేపర్కు విశ్వసనీయత లేదా అని మీ పేపర్కి రకరకాలుగా తీసుకుంటున్నా. మీ పేపర్ అది ఒక పేపరా? చెత్త పేపర్. అదైతే చెత్త పేపరు. చెత్త పేపర్ను పట్టుకొని మీరు ఎన్ని మాట్లాడతారు మా మీద? మీరు చేసే రైట్, మేము చేసే తప్పండి. నేను తల వంచుకోవడం కాదు, ఆయన సిగ్గుతో తలంచుకోవాలి. ఆయన క్షమాపణ చెప్పాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. నా సాక్షి పేపర్ మిమ్మల్ని మోసం చేసింది, నేను మిమ్మల్ని మోసం చేయలేదని ఆయన చెప్పాలి, నేనుగా చెప్పాల్సింది. అంటే సాక్షి ఒకటి, ఈయన ఒకటే అధ్యక్ష. సాక్షిలో రాస్తే మాత్రం ఈయనకి సంబంధం లేదు. ఈయన ఆ రోజు మాత్రం ఏ రాశారు అధ్యక్ష, నారాయణ స్కూల్స్ ని ప్రమోట్ చేయడానికి ఇంగ్లీష్ మీడియం పెట్టారని. ఇప్పుడేం మాట్లాడుతున్నారు? తెలుగు మీడియం ఎందుకు వచ్చిందంటే నారాయణ స్కూల్స్ పోవడం కోసం తెలుగు మీడియం పెట్టారు. ఈరోజు అధ్యక్ష కొన్ని కొన్ని పేపర్లు
సార్, మీరు కంక్లూడ్ చేయండి సార్, కంక్లూడ్ చేయండి.
అధ్యక్ష వాళ్ళ యొక్క ఐడియాలజీ ప్రమోట్ చేసుకోవడానికి పెట్టుకుంటారు.
శ్రీనివాస్,
మేము 22 సంవత్సరాల అధికారంలో ఉన్నా మాకు పేపర్ లేదు, టీవీ లేదు.
Nani,
ఈరోజు మీకు సాక్షి ఉంది, సాక్షి టీవీ ఉంది. వాళ్ళు వాళ్ళ పేపర్లు పెట్టుకోవడం తప్పు లేదు, కానీ అవకాశవాద రాజకీయం చేయడం తప్పు.
come to the subject, come to the subject. Why
మాకు ఆ పేపర్తోనే సంబంధం లేదు, ఆ పేపర్ వేరే, నేను వేరే.
sir? మీరు సబ్జెక్ట్కి రండి చంద్రబాబు నాయుడు గారు.
ఇలాంటి తప్పుడు సమాచారం చేయడం రెండు నాలుకల ధోరణి కాకపోతే, ద్వంద్వ ప్రమాణాలు కాకపోతే ఏమంటారో మీరు చెప్పండి.
మీరు no no no
ఇప్పుడు మంత్రి గారు అంటారు, ఎంతో నన్ను గురించి మాట్లాడతారు.
please come to the subject.
నేను ఆ రోజు ఈ రోజు చెప్పాను, మీ మంత్రి వెనకాలండి నన్ను గురించి అంటున్నాడు మేము ఇంగ్లీష్ ని అపోజ్ చేశామని.
మీరు సబ్జెక్ట్కి రావాలి సార్, సబ్జెక్ట్కి రావాలి. కన్నబాబు ప్లీజ్, కన్నబాబు గారు, నేననే ప్లీజ్
నేను అపోజ్ చేయలేదని సాక్షికి బుద్ధి జ్ఞానం ఉందండి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అవకాశవాద రాజకీయం చేయదు. మేము తప్పుడు డబ్బులతో పేపర్లు పెట్టలేదు, అవినీతి డబ్బులతో పేపర్లు పెట్టలేదు.
నాని
అదే మాదిరిగా
అవినీతి ఛానల్స్ పెట్టలేదు.
మేము అధిక ఛానల్స్ కూడా పెట్టలేదు.
ప్లీజ్ కూర్చో కూర్చో
మాకుండేది మీ మాదిరిగా ద్వంద్వ పరిణామాలతో మీరు రాజకీయం చేయడానికి మేము సిద్ధంగా లేము.
నాని
మీది అవకాశవాద రాజకీయం. మాతృభాషకు మంగళం అంటారు.
ఇంకో పక్క మీ మనుషులు మాట్లాడతారు, మాతృభాషకు మారణ శాసనం అని చెప్పి మీ ఏబీకే ప్రసాద్ మీ అధికార ప్రతినిధి మాట్లాడతాడు. ఏపీలో తెలుగుకు దౌర్భాగ్య పరిస్థితిని మమ్మల్ని తిడుతూ ఆయన్ని ఈరోజు అధికార భాష చైర్మన్ గా చేస్తారు. ఇవన్నీ కూడా మీరు మాట్లాడే మాటలు తప్ప నేను ఆ రోజు ఈ రోజు రేపు కూడా ఇంగ్లీష్కు వ్యతిరేకం కాదని మరొకసారి స్పష్టం చేస్తాను అధ్యక్ష. మీరు మాత్రం రోజుకొక మాట మాట్లాడుతున్నారు. మీది రెండు నాలుకల ధోరణి. మేము అధికారంలో ఉంటే మీరు అపోజ్ చేస్తారు, ఈ రోజు మేము అపోజిషన్ లో ఉంటే మీరే ఇన్నోవేట్ చేసినట్టు మాట్లాడతారు.